ఎన్నికలంటే మరి వెయ్యి రూపాయలు ఒకవేళ ఎన్నికల్లో ఇస్తే రోజుకి మరి కనీసం ఒక యాభై ఒక్క పైసా ఎంతో అప్రాక్సిమేట్గా యాభై ఒక్క పైసా వస్తుంది. అంటే పామర భాషలో చెప్పుకోవాలి అంటే గంట చుట్ట కాదు కదా, సింగిల్ కరీం బీడీ కూడా రాదు. దానికి ఓటరు అమ్ముడు పోకూడదు. అంటే అందరూ అమ్ముడుపోతున్నారని నేను అంటలా, అందరూ కొంటున్నారని అంటలా, కానీ ఎన్నో చోట్ల అది నిజం అన్నది నిజం. ఆ కరీం బీడీ కూడా ఉపయోగపడని ఆ అమౌంట్ కోసం నైతిక హక్కు రాజకీయ నాయకుడిని చొక్కా పట్టుకొని నిలదీసే నైతిక హక్కుని ప్రజలు ఖచ్చితంగా కోల్పోతున్నారు. ఇది నిజం. మనమెంతో అభివృద్ధి చెందాం అనుకుంటాం, నార్త్ ఇండియా వాళ్ళు అండర్ డెవలప్డ్ అనుకుంటాం, యూపీ బీహార్. యూపీ బీహార్లో ఈ జాడ్యం లేదు, సదర్న్ స్టేట్స్లోనే మరి ఈ జాడ్యం ఉన్నదన్నదే నిజం. ఎంతో కష్టపడుతున్నారు ఇప్పుడు నాయకులు, ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తున్నారు. సుమారు పది లక్షల కోట్లు రేపు రాబోయే రోజుల్లోనే తీసుకొస్తున్నారు. చాలా కష్టపడుతున్నారు. కానీ ఈ హక్కు ఎప్పుడైనా ఏ నాయకుడైనా సరిగ్గా పనిచేయట్లేదు, లేదు అవినీతి ఎక్కువైపోయింది, రకరకాల దందాలు, ఈ రచయిత చెప్పినట్టు మన సమాజంలోనూ ఒక వ్యక్తే చెప్పిన ఈ మాటలు ఎన్నో చోట్ల నిజం కావచ్చు, అన్ని చోట్ల కాకపోవచ్చు. ఆ నిజమైన చోట ఎవరైనా ప్రశ్నించగలరా? ఆ ప్రశ్నించే హక్కు మనకు ఉండాలి అంటే సరే, ఎన్నికలు ఎప్పుడో మూడున్నర సంవత్సరాల తర్వాత వస్తాయి, ఈ రాజుగారు ఏంట్రా సోదు మొదలెట్టాడు అని ఎవరైనా భావిస్తే భావించవచ్చు. కానీ నేను సమాజం పట్ల, వ్యవస్థ పట్ల ఆవేదన చెందుతున్న ఒక వ్యక్తి ఆవేదనని ఆయనకి మద్దతుగా పది మందితో పంచుకోవటం నా బాధ్యతగా భావించి, దగ్గరలో ఎన్నికలు లేకపోయినప్పటికీ కూడా ప్రజల్లో మార్పు ఓవర్ నైట్ రాదు. ఆలోచించండి, మీరే ఆలోచించండి. రోడ్లు అవసరం, మంచి హాస్పిటల్స్ అవసరం, మంచి పాఠశాలలు అత్యున్నత స్థాయి. అందరూ ప్రైవేట్ పాఠశాలలు ఎందుకు చదువుకోవాలి? అమెరికా లాంటి దేశాల్లో గొప్ప గొప్ప బిల్ క్లింటన్ లాంటి వాళ్ళ పిల్లలు కూడా ఆ ఆ ఏరియాలో ఉన్న పాఠశాలల్లోనే చదువుకుంటారు. అన్నీ అద్భుతంగా ఉంటాయి. ఏం మనకేం తక్కువ, ఎందుకు చేయలేం? సో మంచి పాఠశాలలు కావాలి, మంచి ఆసుపత్రులు కావాలి, ఉచితంగా వైద్యం కావాలి, ఉచితంగా చదువులు రావాలి. ఇవన్నీ కూడా సంక్షేమంలో భాగమే. మళ్ళీ అండర్లైన్ చేసి చెప్తున్నా, ఎందుకంటే సోషల్ మీడియాలో ఆ కింద కామెంట్లు కొట్టేవాళ్ళు చాలా భయంకరంగా కొడతారు, దారుణంగా కొడతారు. వాళ్ళందరికీ చెప్తున్నా, ఒక సామాజిక స్పృహ కలిగిన ఒక వ్యక్తి ఆవేదనని నేను పది మందితో పంచుకుంటున్నాను. మార్పు నిదానంగా వస్తుంది. ఆ మార్పులో కనీసం మనం భాగస్వాములు అవుదాం అనే ఒక చిన్న ఆలోచన మీలో వచ్చిన, ఇది రాసిన ఆ వ్యక్తికి అది మనం సరైన బహుమతిగా మనం భావించాలి. నమస్కారం. చాలా ఆలోచింపచేసింది.